పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం రూరల్ పరిధిలోని ముగ్గురు దొంగల్ని అరెస్టు చేసినట్లు రూరల్ సీఐ జి దుర్గాప్రసాద్ తెలిపారు. నరసాపురం రూరల్ స్టేషన్ లో సీఐ ఎస్ఐ వెంకట సురేష్ కలిసి విలేకరులతో మాట్లాడారు. ఈ నెల 8న రాత్రి చిట్టవరం గ్రామంలో కుడిపూడి నాగలక్ష్మి నివాసంలో దొంగతనం జరిగిందన్నారు. మరుసటి రోజు ఆమె ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశామన్నారు. దర్యాప్తులో భాగంగా గ్రామంలో మంగళవారం అనుమానాస్పదంగా తిరుగుతున్న రాజోలు మండలం మలికిపురంకు చెందిన గొమ్మేటి గోపీనాథ్, పాలకొల్లు మండలం దిగమర్తుకు చెందిన వీరవల్లి పవన్ కుమార్, చిట్టవరం గ్రామానికి చెందిన కోళ్ల సుజాతలను అదుపులోకి తీసుకుని విచారించగా వీరి వద్ద నుంచి 1.48 లక్షల విలువ చేసే 50.74 గ్రాముల బంగారం, 3,190 రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నామన్నారు. వీరిని కోర్టుకు హాజరుపరచగా రిమాండ్ విధించినట్లు సీఐ తెలిపారు.
ఏ అన్నా పట్టుకున్నారు పిల్లలు చూడొచ్చుగా.
ఆవిడేది ఆవిడ కూడా తీసుకుని.
కుక్క ఉన్నాయి అది కూడా ఏమైంది?
ఎంత కూడా సెపరేట్ చేసి పెట్టింది సార్ అది. చెయ్యి మామూలుగా పెట్టేసుకుంది సార్, వంకర వంకర అన్నాను సార్.
మనకి ఇక్కడ చిట్టవరం నరసాపురం రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో intervening night of 8th and 9th, అంటే 8th early hours అనుకోవచ్చు, 3 ఆ టైంలో, అంటే అది ఇన్వెస్టిగేషన్ తర్వాత తెలియదు మనకి. 8వ తారీఖు రాత్రి తెల్లారితే 9వ తారీఖున ఒక కుడిపూడి నాగలక్ష్మి అన్న లేడీ ఇంట్లో దొంగతనం జరిగింది. సో యాజ్ పర్ కంప్లైంట్ ఓ necklace, ఒక పసుపు, ఒక బ్లాక్ బీడ్స్ చైన్, మామూలు చైన్, ఇయర్ రింగ్స్ ఒక పేరు, 2 రింగ్స్ దొంగతనం జరిగిందని కంప్లైంట్ వచ్చింది. సో 8th 9th morning ఆమె నోటీస్ చేసుకుంది. 9th మేము ఎఫ్ఐఆర్ వేసాము. ఎఫ్ఐఆర్ వేసిన దానికి అమ్మాయికి ఫస్ట్ ఒక వ్యక్తి మీద అనుమానం ఉందన్నారు. ఇంకా అనుమానం మీద ఒక్కొక్కటి ఒక్కొక్కటి లాక్కొస్తే మనకి కంప్లీట్లీ బయటకు వచ్చింది. విషయం ఏంటంటే ఆ అమ్మాయికి ఆల్మోస్ట్ ఇమీడియట్ నైబర్, మూడో ఇల్లు నాలుగో ఇల్లు అవతల సుజాత, కోళ్ల సుజాత అన్న లేడీ హౌస్. వీళ్ళిద్దరూ బంధువులు, బట్ ఏవో ఉన్నాయి ఇంటర్నల్ క్లాషెస్ ఉన్నాయి. దాని మీద తనుకి ఒక ఈ కేసులో A3 Veeravalli Pawan Kumar అన్న వ్యక్తితో తనకు పరిచయం ఉంది. ఆ కుర్రోడు వీరవల్లి పవన్ కుమార్ అన్నోడు పరిచయం ఉంది. ఆ కుర్రోడితో పిలిపించి ఈ రకంగా అమ్మాయి ఏదో రకంగా బాధపడాలి, ఇబ్బంది పెట్టాలి అన్న ఉద్దేశంతో ఏంటి అంటే వీరవల్లి పవన్ కుమార్తో ఈ అమ్మాయి కొంచెం మంచి పరిచయం ఉంది. సో దాని మీద పిలిచారు. ఆ అబ్బాయి ఇంకొకరు ఉన్నాడు, కజిన్ ఒకడు ఉన్నాడు, వాళ్ళ కజిన్ యాడ్ చేశాడు, దొమ్మిటి గోపీనాథ్. ఆ వ్యక్తిది గోవాలపాలెం, రాజోల మండలం, కడలి విలేజ్. ఆల్రెడీ ఆ వ్యక్తికి ఆల్రెడీ ప్రీవియస్లో ఒక అఫెన్స్ ఉంది హెచ్బి. దాని మీద ప్లాన్ వేసుకున్నారు. సో యాజ్ పర్ they plan ఏం జరిగింది అంటే 8వ తారీఖు రాత్రి రౌండ్ అబౌట్ 2:33, అంటే ఈ వీరవల్లి పవన్ కుమార్కి కంప్లైంట్ పరిచయం లేదు. సుజాత అన్న అమ్మాయి ఫోన్ నెంబర్ ఇచ్చింది. ఫోన్ నెంబర్ మీద ఈ కుర్రోడు తనతో పరిచయం ఏర్పరచుకున్నాడు. సమ్వేర్ అరౌండ్ 8వ తారీఖు రాత్రి 3 వరకు కూడా ఆ అమ్మాయిని ఏదో లేట్ అవర్స్లో మేబీ 2:33 ఆ టైంలో ఆ అమ్మాయితో మాటల్లో పెట్టాడు ఇంటి బయట. ఇన్ the mean time ఈ కుర్రోడు వెనకాతల నుంచి వచ్చి లోపల దూరి తీసుకెళ్ళిపోయాడు property. So it is a plan thing actually. దాని మీద మనకి ఒక్కొక్కరి ద్వారా ఒక్కొక్కరిని పట్టుకుని వెళ్తే వీళ్ళు ముగ్గురిని వాళ్ళ 1 గంటకి మన కోళ్ళ సుజాత ఇంట్లోనే అరెస్ట్ చేశాము. మాకు అదే ఆన్ ఇన్ఫర్మేషన్ ఉంది. మధ్యాహ్నం 1 o'clock Chattavaram village, Narsapur rural మండలం. మిగతా ఇద్దరు కూడా అక్కడే ఉన్నారు. ప్రాపర్టీ ఆల్మోస్ట్ ఇంటాక్ట్ రికవర్ అయింది. అంటే 2 రింగ్స్ అవ్వలేదు. నెక్లెస్ సీజ్ చేసాం, బ్లాక్ బీడ్ సీజ్ అయింది, చైన్ ఒకటి సీజ్ అయింది, ఇయర్ రింగ్స్ ఒక పేర్ ఆఫ్ ఇయర్ రింగ్స్ seize అయింది. 2 రింగ్స్ చేయలేకపోయాము మేము. వాళ్ళు ఏంటంటే A2 and A3, A2 is Dommeti Gopinath, A3 ఏమో పవన్ కుమార్ గారు. వీళ్ళిద్దరూ దాన్ని అమ్మేసుకున్నారు. అమ్మేసుకుని ఒక A2 దగ్గర 1840 రూపీస్ సీజ్ చేసాం. సిమిలర్లీ A3 దగ్గర 1350 రూపీస్ సీజ్ చేసాం. ఆ 2 ఉంగరాలు అమ్ముకున్న వచ్చిన సత్తు అది అమౌంట్ అదండి. మొత్తం 50.74 గ్రామ్స్ అండి.
Value అన్న
50.74 grams, 1,45,000 approximately.
President అంటే యాక్చువల్గా
Night rounds తిరుగుతున్నామండి. ఫింగర్ ప్రింట్స్ డివైస్ అని అనుకోటి వచ్చింది, అదొకటి చెక్ చేస్తున్నాం. నాకు అంటే అఫెండర్స్ నైట్ టైం ర్యాండమ్గా చెక్ చేస్తాం. ఫింగర్ ప్రింట్ వాడు నైట్ టైము ర్యాండమ్గా చెక్ చేస్తాం. సపోజ్ ఆ వ్యక్తికి పాత నేరం ఏమన్నా ఉంటే మనకి ఇమీడియట్లీ ఇమేజ్ వచ్చేస్తుంది అది. సో అదొకటి రాత్రి వాడుతున్నాం ఈ మధ్య, బాగానే హెల్ప్ఫుల్గానే ఉంది అది. దొమ్మేటి గోపీనాథ్ మీద పాత కేసు ఒకటి ఉందండి. I will tell you. Razole police station crime number 74/22. Same అది కూడా హెచ్బిఏ, నైట్ హెచ్బి, దొమ్మేటి గోపీనాథ్.